మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో భాగంగా బంగ్లాదేశ్తో జరిగిన తొలి టీ ట్వంటీ మ్యాచ్లో భారత జట్టు ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. మొదట బ్యాటింగ్ చేసిన బంగ్లాదేశ్ జట్టు పంతొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లకు నూట ఇరవై ఏడు పరుగులకు ఆలౌట్ అయింది. ఆ తర్వాత బ్యాటింగ్ చేసిన భారత జట్టు పదకొండు పాయింట్ ఐదు ఓవర్లో మూడు వికెట్ల నష్టానికి నూట ముప్పై రెండు పరుగులు చేజింగ్ చేసి విజయం సాధించింది. బంగ్లాతో జరిగిన తొలి మ్యాచ్లో భారత బౌలర్లు అదరగొట్టారు. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన బంగ్లా జట్టును పంతొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లలోనే నూట ఇరవై ఏడు పరుగులకే ఆలౌట్ చేశారు. ఆ జట్టులో మెహదీ హసన్ ముప్పై నాలుగు పరుగులు చేసి నాటౌట్గా ఉండగా నజ్ముల్ ఇరవై ఏడు పరుగులు చేసి పర్వాలేదనిపించాడు. మిగతా వాళ్ళు చెప్పుకోదగ్గ స్కోర్ చేయలేదు. భారత బౌలర్లలో వరుణ్ చక్రవర్తి, అర్షదీప్ సింగ్ తలో మూడు వికెట్లు తీయగా మయాంక్ యాదవ్, వాషింగ్టన్ సుందర్, హార్దిక్ పాండ్యా తలో వికెట్ పడగొట్టారు. అనంతరం చేజింగ్ దిగిన భారత జట్టులో హార్దిక్ పాండ్యా పదహారు బంతులాడి ముప్పై తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా ఉండి విజయం అందించాడు. సూర్యకుమార్ యాదవ్ పద్నాలుగు బంతులాడి ఇరవై తొమ్మిది పరుగులు చేశాడు. సంజు సామ్సన్ పంతొమ్మిది బంతులాడి ఇరవై తొమ్మిది పరుగులు చేశాడు. భారత్ పదకొండు పాయింట్ ఐదు ఓవర్లో మూడు వికెట్ల నష్టానికి నూట ముప్పై రెండు పరుగులు చేసి విజయం సాధించింది.